నమస్తే, welcome to 3TTV.
నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి బోనం మా అమ్మ ఎత్తుకునేది. ఇప్పుడు గత 5 సంవత్సరాల నుంచి నేను ఎత్తుకుంటున్నా. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది. గుడి డెకరేషన్ కానీ ఇంకా ఏర్పాట్లు కానీ అంతా చాలా బాగుంది. మాకు ప్రతి సంవత్సరం మేము ఎత్తుకుంటాం బోనము. అంత మంచిగా జరగాలని కోరుకుంటాం అందరికీ. మా
శ్రీ పోచమ్మ దేవాలయం రవీంద్రనగర్ పాలమూరు పట్టణ ప్రజలకు బోనాలకు విచ్చేసిన ప్రతి భక్తులు అందరూ కూడా మా యొక్క పోచమ్మ దేవాలయం కమిటీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క పురాతనమైన దేవాలయం, ఈ దేవాలయం కొన్ని వందల సంవత్సరాల కింద ఈ దేవాలయం ఉన్నది. అటువంటి దేవాలయం ఈరోజు దాతల సహకారంతో, ప్రజల సహకారంతో ఈరోజు దేవాలయం ఈ స్థాయిలో ఎంతో అద్భుతంగా దేవాలయాన్ని రూపొందించడం జరిగింది. కావున ఈ యొక్క దేవాలయానికి ప్రతి సంవత్సరం కూడా ఎంతోమంది భక్తులు, ఎంతోమంది అతిథులు కూడా ఈ కార్యక్రమం ఇచ్చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా మా యొక్క దేవాలయం కమిటీ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అప్పటికి ఇప్పటికి చాలా వరకు చేంజ్ అయింది గుడి. ఇది మా పుట్టిల్లు కాబట్టి మేము వేరే ఊరు నుంచి కూడా వచ్చి బోనం ఎత్తి మరీ మొక్కు తీర్చుకుంటున్నాము. అమ్మ దయ వల్ల అంతా మంచి జరుగుతుంది, మాకు తీరుస్తుంది కాబట్టి మాకు అంతా మంచి జరుగుతుంది. అప్పటికి ఇప్పటికి గుడి చాలా చేంజ్ అయింది. ఇప్పుడు బయటనే ఉండి పోతుంటే ఇప్పుడు లోపల అయింది గుడి మొత్తము. ఏర్పాట్లు కూడా అన్ని బాగున్నాయి. అప్పటికన్నా ఇప్పుడు ఇంకా ఊరేగింపు అన్ని చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు గుడికి సంబంధించి.
బోనాల శుభాకాంక్షలు. నేను పడాకుల రమేష్. మన బోనాల ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
విధంగా భక్తులకు సౌకర్యాలు కల్పిస్తున్నారు.
సౌకర్యాలు మంచినీళ్ళు ఉన్నాయి, ఇంకా సెక్యూరిటీ ఉంది. తర్వాత ఉదయం 6 గంటలకు వెళ్ళి అభిషేకము, ఇప్పుడు రాత్రి 7-8 గంటల వరకు బోనాల ఉత్సవాలు జరుగుతుంటాయి.
ఎంపీ కానీ ఎమ్మెల్యే వారి సహకారం
ఎమ్మెల్యే గారు వస్తున్నారు, తర్వాత మాజీ మినిస్టర్ గారు వస్తున్నారు, ఎర్రశేఖర్ గారు వస్తున్నారు.
టెంపుల్ని ఏమైనా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
అభివృద్ధి చేయాలనుకుంటున్నాం. ఇంకా కొద్దిగా ప్లాట్ ఉంది, ఆ ప్లాట్ తీసుకొని మొత్తం కళ్యాణ మండపం చేయాలని ఆలోచన చేస్తున్నాం. టెంపుల్ దగ్గర ఉండే అక్కడ నుంచి మా గంజీల పెద్ద మనుషులు దడవై జంగయ్య, తర్వాత బాలనాగమ్మ, ఇంకా కొంతమంది అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు. తర్వాత అప్పటి నుంచి చిన్న టెంపుల్ ఉండే. దాని తర్వాత మేము దాదాపు 15 సంవత్సరాలప్పుడు మేము కమిటీ ఒక ఏర్పాటు చేసి, దాని తర్వాత మన మాజీ సీఎం గారు కేసీఆర్ ఎంపీ ఉన్నప్పుడు ఒక 5 లక్షలు డొనేషన్ ఇచ్చిండు. దాని నుంచి మేము మిగతా గల్లీ అంతా టౌన్ మొత్తం చందాలు చేసి మేము టెంపుల్ కన్స్ట్రక్షన్ చేసినాము.
మేము 45 ఏండ్ల నుండి చేస్తున్నాం బోనాలు. నా పెళ్ళైన కొత్తల నుంచి. అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్దగా అయ్యింది. ఇప్పుడు మంచిగా దర్శనం అయింది అమ్మవారిది మాకు. ఇప్పుడు కూర్చునికే చేయనికే మంచిగా ఉంది. అప్పుడు అవతల రోడ్డు మీద కూర్చుంటుంటిమి, ఇప్పుడు లోపల అయ్యింది. ఇప్పుడు బాగుంది, మంచిగా ఉంది. అప్పటికంటే ఇప్పుడు మంచిగా ఉంది, మంచిగా అయింది. గుడిగినంగా మంచిగా చేసిండ్రు. మాకు ఇప్పుడైతే సంతోషంగా మంచిగా ఉంది. మాకు మొక్కితే ఇంకా అంత మంచిగా దేవుని దయ వలన, అమ్మవారి దయ వలన అంత మంచిగా ఉంది. మా పిల్లలు జల్లలు అందరూ మంచిగా ఉన్నారు. మా పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి అమ్మ సాష్టాంగా చూసి.
కావాలని మొక్కుకున్నాం.
నుంచి ఈ రోజు వరకు తెలంగాణ ప్రభుత్వం నుంచి పాలమూరు పట్టణంలో పాత కాకతీయ రాజేంద్ర వెలిసినటువంటి పోచమ్మ దేవాలయానికి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు వస్తున్నాయి. అదేవిధంగా దేవాలయం ఎంతో సుందరంగా కోటి రూపాయలతో అమ్మవారి దేవాలయం నిర్మించడం జరిగింది. అది పాలమూరులో ఉన్నటువంటి భక్తుల సహకారంతో చందా రూపంలో ఈరోజు వెండి పోచంగా వెండి కిరీటం, వెండి కవచం నిర్మాణం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇదే భక్తులతోటి బంగారు కిరీటం చేయదలిచినాము. భక్తులు అదేవిధంగా ముందుకు రావాలని కోరుకుంటున్నాం. ఇక్కడ దేవాలయంగా ఎంతో అద్భుతంగా సేకరించి లడ్డు ప్రసాదము, అదేవిధంగా ముంగల ఒక బిల్డింగ్ కట్టించి దేవాలయానికి మాజీ శాసనసభ్యుల వారి సహకారంతో 10 లక్షల రూపాయలతో దేవాలయం కట్టి ఈరోజు వాటర్ ప్లాంట్ గిట్లా ఓపెనింగ్ చేసినాం. భక్తులకు వాటర్ గిట్లా దేవాలయం తరఫున ఇవనీకరించినాం. కావున మునుముందు ఇంకా ఎంతో అభివృద్ధి చేస్తామని ఇదే విధంగా దేవాలయం దగ్గర కార్యకర్తలు ఎంతో కృషి చేసి ఈరోజు సుందరంగా దేవాలయం శృతించి భక్తులకు స్వాగతం పలుకుతున్నందుకు ఇక్కడ ఉన్న మహిళలకు, పట్టణ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు ఆషాఢ మాసంలో పంచమి రోజు మంగళవారం రోజు కొత్తగంజ్ హనుమాన్ నగర్లో శ్రీ శ్రీ పోచమ్మ దేవాలయంలో బోనాల పండుగ జరుపుకుంటున్నాం. బోనాల పండుగ ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, ఆషాఢ మాసంలో అమ్మవారు తన పుట్టింటికి వస్తారని మన యొక్క నమ్మకం. అందుకుగాను మనము ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ జరుపుకుంటాం. బోనం అంటే ఏమిటి? బోనం అంటే భోజనం అని అర్థం. మనము అమ్మవారికి నైవేద్యంగా ఈ యొక్క బోనం సమర్పించుకుంటాము. ఎందుకొరకు ఈ బోనం సమర్పించుకుంటామంటే, మన యొక్క కోరికలు అన్నీ ఆ తల్లి నెరవేరుస్తున్న నమ్మకంతో మన కోరికలు తెలుపుకోవడానికి ఈ యొక్క మనము బోనం సమర్పించుకుంటున్నాము. ఈ బోనాల పండుగ ముఖ్యంగా మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో జరుపుకుంటాము. ఈ యొక్క బోనము కొత్త మట్టి కుండలో లేక రాగి బిందెలో శుభ్రంగా కడిగి పసుపు కుంకుమతో వేపాకులతో అలంకారం చేసి అందులో బియ్యము, పాలు, బెల్లము కలిపి వండి ఆ అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాం. కొంతమంది పెరుగు, ఆకుకూర అన్నం కూడా సమర్పిస్తుంటారు. అలాగే పాయసము, రకరకాల వంటలు కూడా బోనంగా సమర్పిస్తుంటారు. ఈ యొక్క బోనాల ప్రాముఖ్యత ఏమిటంటే, బోనాల పండుగ అమ్మవారికి కృతజ్ఞతలతో తెలుపుతూ తమ కోరికలు నెరవేర్చుకోవడం కొరకు జరుపుకుంటాం. బోనాల పండుగ తెలంగాణ సంస్కృత వారసత్వంలో ఒక భాగం. ఈ పండుగ ఆషాఢ మాసంలో జరుపుకుంటాం. ముఖ్యంగా ఈ యొక్క కొత్త గంజిలో నుండి వెలిసిన శ్రీ శ్రీ పోచమ్మ తల్లి భక్తుల కొంగు బంగారంగా నిలిచి ఉన్నది. ఎందుకనగా గత 30 సంవత్సరంలో నుంచి ఈ యొక్క కాలనీలో అమ్మవారు వెలిసి ప్రతి సంవత్సరంగా బోనాల పండుగ జరుపుకుంటున్నాము. ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు కూడా దినదినముగా ప్రవర్తమానంగా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క అమ్మవారి దగ్గర కోరికలు కోరుకోవడము, ఆ కోరికలు నెరవేరడం జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా అందులో భాగంగానే ఈ సంవత్సరం ఈ భక్తులు కూడా తండోపతండాలు విచ్చేసి తమ యొక్క బోనాలందరూ కూడా తమ శిరస్సు పైన పెట్టుకొని అమ్మవారి దేవాలయానికి చేరుకొని ఆ నైవేద్యం అమ్మవారి.
శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ముందుగా అందరికీ కూడా ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన పాలమూరు జిల్లాలో ఎన్నో ఏండ్లుగా కొంగు బంగారంగా మనకు వెలుసున్నటువంటి అమ్మవారు పోచమ్మదేవి. అమ్మను శీతలాదేవి అని కూడా మనం పిలుచుకుంటాము. అమ్మ కాకతీయుల ఆట కాలం నుంచి కూడా లోకాయపల్లి సంస్థానం వాళ్ళు కానీ, ఖానాయపల్లి సంస్థానం వాళ్ళు కానీ ఇక్కడ ఆరాధిస్తూ ఉన్నారు. అమ్మవారికి ఆషాఢము అంటే మనకు గుర్తొచ్చేటటువంటివి బోనాలు. బోనాలు సమర్పించడం ద్వారా అమ్మకు అన్న నైవేద్యం పెట్టడం ద్వారా, అన్నము నైవేద్యం పెడితే అమ్మ మనకు రెట్టింపుగా అన్నాన్ని ప్రసాదిస్తుంటుంది అని చెప్పి, నా ఇంటి నుంచి పెడితే నా ఒక్కరికి అని కాదు, లోక కళ్యాణార్థంగా అమ్మను చల్లగా చూసుకుంటే అమ్మ మనందరినీ కూడా చల్లగా చూసుకుంటుంది అని చెప్పి అమ్మకు పెరుగన్నం కానీ పొంగలి కానీ ఇత్యాదివన్నీ కూడా తీసుకొని వచ్చి, ఎందుకు అంటే ఆషాఢ మాసం అంతా కూడా వేడి కల్పించేటటువంటి మాసం. వర్షాలు పడి ఆగిపోవడము ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో మనం చూస్తూ ఉంటాం. దానివల్ల ప్రకృతి అంతా కూడా వేడిగా ఉంటుంది. ఆ వేడి అంతయు కూడా పోవాలి అంటే అమ్మకు చల్లగైనటువంటి పెరుగన్నాన్ని కానీ, దద్దోజనాన్ని కానీ, పొంగలిని కానీ వీటన్నిటికీ నైవేద్యం పెట్టి అమ్మను చల్లబరుచుకొని మనం మన ఇళ్ళల్లో చేసేటటువంటి నైవేద్యాలను స్వీకరించడం వాళ్ళ ద్వారా మనకు అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పి పూర్వం నుంచి కూడా ఈ ఆచారాన్ని మనం ఆచరిస్తూ ఉన్నాం. కావున భక్తులందరూ కూడా ఎన్నో చోట్ల నుంచి మన దేవాలయానికి విచ్చేసి అమ్మను దర్శించుకొని అమ్మ ఆశీర్వాదాన్ని పొందుతూ ఉన్నారు. కావున ఈ భక్తి అంతా కూడా ఎల్లవేళలా ఇలాగే ముందుకు కొనసాగుతూ ఉండాలి అని చెప్పి అమ్మ అనుగ్రహం అందరిపై ఉండాలి అని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.